3rd class Telugu సంబంధించి పాఠం, ఇతివృత్తం, ప్రక్రియ గురించి తెలుసుకుందాం. Telugu తల్లి ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. మర్యాద చేద్దాం ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ. మంచి బాలుడు ఇతివృత్తం సహానుభూతి, ప్రక్రియ గేయ కథ. నా బాల్యం ఇతివృత్తం కలలు, ప్రక్రియ ఆత్మకథ. పొడుపు విడుపు ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. మేమే మేకపిల్ల ఇతివృత్తం పరస్పర సహకారం, ప్రక్రియ కథ. పద్యరత్నాలు ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ పద్యాలు. మా ఊరి ఏరు ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం. తొలి పండుగ ఇతివృత్తం సంస్కృతి సంప్రదాయాలు, ప్రక్రియ కథనం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.